నా గొంతు ఎల్లప్పుడూ ప్రజల వైపే పనిచేస్తుంది. పార్టీ కోసమో, పార్టీకి భజన చేయడం కోసమో, రాజకీయ నాయకుల మోచేల నీళ్లు తాగడం కోసం మాత్రం పనిచేయదు అసలే. అయితే గమనించాల్సిన విషయం ఏంటంటే, గౌరవ కేటీఆర్ గారు ఏం చెప్పారంటే, తాగునీటి కొరకు మేము ముప్పై ఏడు వేల కోట్లు ఖర్చు చేశామని వాళ్ళ శ్వేతపత్రం రాశారు. దాంట్లో ముప్పై ఏడు వేల కోట్లతో మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి స్వచ్ఛమైన నీరు అని, యాభై ఎనిమిది లక్షల ఆవాసాలకు నల్లల ద్వారా నీళ్లు అని, కొత్తగా ఇరవై ఒకటి ఇంటెక్స్ వెల్స్ అని, లక్ష ఇరవై ఐదు వేల కిలోమీటర్ల లోపు పైపు లైన్ అని, పన్నెండు వందల యాభై ఐదు సర్వీస్ రిజర్వేయర్స్ అని, పంతొమ్మిది వేల రెండు వందల ముప్పై మూడు విలేజ్ ఓవర్ హెడ్ ట్యాంక్స్ అని, యాభై నాలుగు వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ అని వాళ్ళు మొత్తం ఇది శ్వేతపత్రంలో పెట్టారు. నేను కేటీఆర్ గారికి సూటిగా ప్రశ్నిస్తున్నా, మీరు నిజంగా ఇంటిని నల్లనీళ్ళు ఇచ్చారా? పది సంవత్సరాల్లో ఎంతమంది ఎంతమందికి ఇచ్చారు చెప్పండి. గ్రామాల్లో వెళ్ళి మీరు అడగండి. అసలు మీరు ఇంటిని నల్ల ఎక్కడో ఒక వన్ పర్సెంట్ ఇచ్చారు తప్ప నైంటీ నైన్ పర్సెంట్ మాత్రం ఇంటింటికి నల్ల నీళ్ళు ఇవ్వలేదు. మీ ఫామ్ హౌజులకే ఇంటింటి నల్ల నీళ్ళు వెళ్తుంది తప్ప వాస్తవం ప్రజలకు వెళ్ళట్లేదు. ఇంకా ఏమంటారంటే ముప్పై ఏడు వేలు కోట్లతో మిషన్ భగీరథ ద్వారా వస్తుంది. ఎక్కడ వస్తుంది? ఆ కో ఆ యొక్క ముప్పై ఏడు ముప్పై ఏడు వేల కోట్లు ఎవరి అకౌంట్లో వెళ్ళాయి, ఎంత కమిషన్ తీసుకున్నారు, ఆ లెక్క చెప్పాలి తప్ప మీరు చేసిన అభివృద్ధి చెప్పాలంటే మీరు ఖర్చు చేసి దోచుకున్న వివరాలు చెప్తారు. ఇది మీరు తాగునీటి కొరకు. ఇంకోటి, ప్రపంచంలోనే అతిపెద్ద multi stage lift irrigation project Kaleshwaram అని చెప్పారు. నాలుగు పాయింట్ ఐదు సంవత్సరాల రిజర్వ్ సమయంలో పూర్తని చెప్పారు. ఇది పెద్ద స్కామ్ అని, ఇది మొత్తం డొల్లాస్ ప్లాట్ అని అందరూ తెలిసిన విషయమే. తర్వాత పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ఇరవై ఆరు వేల ఏడు వందల ముప్పై ఎనిమిది కోట్లతో కట్టారట. కరువు ప్రాంతాలకు కృష్ణ జలాలట. మహబూబ్ నగర్, నారాయణపేట, రంగారెడ్డి, వికారాబాద్, నాగర్ కర్నూలు, నల్గొండ జిల్లాలోని పన్నెండు పాయింట్ మూడు లక్షల ఎకరాల నీరట, పన్నెండు వందల ఇరవై ఆరు గ్రామాలకు తాగునీరట, జంట నగరాలకు యాభై ఏళ్ల నీటి భరోసా, పరిశ్రమలకు అవసరాల నీరు అంటుంది. ఇదంతా మొత్తం అబద్ధం. మూడు పంటలు పండించట్లేదు ఈ జిల్లాలో వాస్తవానికి. మరి ఇంత నీళ్ల కోసం ఖర్చు చేస్తాను, ఇంత ప్రాజెక్టుల కోసం డబ్బులు ఖర్చు పెడతాను, మరి వాస్తవానికి ఏమైపోతుంది ఆ డబ్బు? వాస్తవానికి నీళ్ళు ఏమైపోతున్నాయి, నిధులు ఏమైపోతున్నాయి గమనించండి. ఇది ఖర్చు చేసిన వివరాలు అంటే వాళ్ళు దోచుకున్న వివరాలు తప్ప ఖర్చు చేసిన వివరాలు కాదు. సీతారామ ప్రాజెక్ట్ అని ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై ఏడు కోట్లు, డిండి ఎత్తిపోతల రూపాయలని రెండు వేల ఎనిమిది వందల పద్నాలుగు కోట్లు, చెక్ డ్యామ్ల నిర్మాణం అని రెండు వేల మూడు వందల పద్నాలుగు కోట్లు, మిషన్ కాకతీయ అని చెరువులో మొత్తం తీ తీశారు ఐదు వేల నాలుగు వందల అరవై నాలుగు కోట్లతో ఇరవై ఒక్క వేల ఆరు వందల ముప్పై నాలుగు చెరువులు, పది లక్షల ఎకరాల ఆయకట్టు స్థిరీకరణ. ఇది అబద్ధం. మొత్తానికి చెప్పినట్లయితే ఇది మొత్తం సాగునీటి రంగంలో మాత్రం మొత్తం నాశనమైంది. ఇదంతా ఈ లెక్క దేనికంటే వాళ్ళు దోచుకున్న వివరాలని మరీ మరీ చెప్తున్నా. వాస్తవానికి ఇది ప్రజల్లో సామాజిక అభివృద్ధిలో మాత్రం ఇది కనిపించదు. అందుకే గౌరవ కేటీఆర్ గారు శ్వేతపత్రం రిలీజ్ చేయడం కాదు, మీరు దోచుకున్న పత్రం మేము కూడా త్వరలో రిలీజ్ చేస్తాం. ఖబర్దార్.